వినాయక చవితి పండుగ కదా ఈరోజు. మా నడిఊరిలో రామాలయం దగ్గర గణపతిని ఏర్పాటు చేశారు కదా. ఫస్ట్ మా భజన ఉన్నది. భజన అనంతరము కడప ఈవెంట్స్ వారు శివకృష్ణ గారు ఈవెంట్స్ వారు మిమిక్రీ చేశారు. ఆ మిమిక్రీ మధ్యలో మాకు లేడీస్కు ఎంటర్టైన్మెంట్ కోసం గేమ్స్ పెట్టారు. ఆ గేమ్స్లో ప్రైజ్ వచ్చింది నాకు. ఈవెంట్స్ వారు గిఫ్ట్ ఇచ్చారు బహుమానంగా. నాకు ఈరోజు చాలా సంతోషంగా ఉంది. అందరికీ ఆ దేవుడు కృప ఉండాలని కోరుకుంటున్నాము. ఇలాంటి పండుగ, ఈ పండుగ అందరం కలిసి చేసుకునే పండుగ కదా. ఒక వీధి వాళ్ళంతా బాగా కంబైన్గా ఉమ్మడి కుటుంబంగా చేసుకునే పండుగ. నాకు చాలా సంతోషంగా ఉంది ఈరోజు ఈవెంట్స్, కడప ఈవెంట్స్ వాళ్ళది.
ఓకేకా ఫోటో అంటా ఎద్దు లెక్క. ఈ పండుగ అందరం కూడా మనం కలిసిమెలిసి ఉండాలి. ఎందుకంటే నవ్వడం వల్ల మనకు నలభై రకాల ఉపయోగాలు ఉన్నాయి కదా.
ఇదో నూరు రూపాయలు లెక్క తీసుకో.
నూరు రూపాయలు లెక్కన.